హలో నమస్తే ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం.
ఈ వీడియోలో అటుకులతో చాలా సింపుల్గా టేస్టీ స్నాక్ ఎలా చేయాలో చూద్దాం. పిల్లలు పెద్దలు ఎవరైనా సరే చాలా ఇష్టంగా తినే స్నాక్. ఇంగ్రీడియంట్స్: అటుకులు, పల్లీలు, జీడిపప్పు. జీడిపప్పు వేస్తే మంచి ఫ్లేవర్, తినేటప్పుడు మధ్యలో తగులుతూ added taste to the snack. వేయించిన అటుకులు తీసుకోవడానికి ఒక రౌండెడ్ బౌల్ టిష్యూతో కవర్ చేసి ఉంచుకుందాం. స్టవ్ మీద కడాయి ఉంచి అటుకులు వేపుకోవడానికి కావలసినంత నూనె తీసుకోవాలి. ముందుగా జీడిపప్పుని ఆయిల్లో వేసి ఫ్రై చేసి సపరేట్ బౌల్లోకి తీసుకోవాలి. పల్లీలను కూడా ఇలాగే వేపుకుని తీసుకోవాలి. అటుకుల్ని కొద్ది కొద్దిగా నూనెలో వేస్తూ వేపుకోవాలి. అటుకులు చాలా త్వరగా వేగిపోతాయి. సో కడాయిలో వేయగానే ఇలా కదుపుతూ వెంటనే తీసేసుకోవాలి. వేపిన అటుకుల్ని టిష్యూ బౌల్లో తీసుకుందాం. అడిషనల్ ఆయిల్ మొత్తం టిష్యూ పీల్ చేసుకుంటుంది. అటుకులు మొత్తం కొద్ది కొద్దిగా ఇలాగే వేయించుకోవాలి. అటుకులన్నీ వేపిన తర్వాత ఒక పెద్ద బౌల్లో వేసుకుని సాల్ట్, చిల్లీ పౌడర్ వేసి కలుపుకుందాం. ఇలా పెద్ద పళ్ళెం తీసుకుంటే మిక్స్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సరిపడా సాల్ట్, కారం వేసి బాగా కలుపుకోవాలి. ఈ అటుకులకి ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం సరిపోతుంది. సాల్ట్ ఎక్కువ పట్టదు కాబట్టి చూసుకుని వేసుకోవాలి. అటుకుల్ని ఇలా బాగా మిక్స్ చేసుకుని వేపి ఉంచుకున్న జీడిపప్పు, పల్లీల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇంత ఈజీ ప్రాసెస్లో చాలా టేస్టీ స్నాక్ రెడీ అయిపోయింది. పెద్దవాళ్ళకు కూడా క్రిస్పీగా ఉండడం వల్ల ఈజీగా ఉంటుంది నమలడానికి. ఈజీ క్రిస్పీ టేస్టీ స్నాక్ ఏ టైంలో అయినా ఎవరైనా ఎంతో ఇష్టంగా తినే స్నాక్. మీరు కూడా కంపల్సరీ ట్రై చేసి కామెంట్స్ని పోస్ట్ చేయండి.